నేను ఊటి వదిలినా నీకు నాకు మంచి ఈ పోటీ వదల్లేదంటే ఇదర్ దేఖ ఏ హమారా భూమి హే ఇ తుమ్ కు ఇక్కడ ఉంది ఈ డబ్బా ఎలా వచ్చిందబ్బా బహుశా డబ్బా అలవాటు అయిపోయిందేమో వాళ్ళు వచ్చి తగిలిందండి అవును ఇలా కాదు రండి పదండి వాళ్ళ అంత చూద్దాం పదండి తీసుకురా ఎవర

నన్ను దేవుడు అనుకుని చూడగానే కేక పడిపోవడం ఆపుతారా నేను దేవైపోయినుగా ఆపుతారా లేదా బాధగా ఉందా నాకు అలాగే ఉంది ఒకసారి నా కోసం చచ్చిపోయారని బాధ తీయని బాధ నన్ను టచ్ చేసి నా మనసులో దూరం అడ్రస్ లేకుండా పోయారని బాధ ఎక్కువై అంతకంటే ప్రేమ ఎక్కువై కొట్టే అంటే ఇది ప్రేమ చంపదెబ్బ ప్రేమ చంపదెబ్బ అయితే ఇటు కొట్టుకోటు

ఏంటి తొందర కూడా ఆభాషణం ఎందుకు ఎందుకంది భయం ఈ విషయం ఎవరికి చెప్పు అలాగే నీకేం అవసరం వచ్చినా నేను మర్చిపో వస్తాను అది కాధ్య మాపండి కళ్ళారు చూశారు చౌలార విన్నాను ఇంకేం కావాలి అబతల్ మాత్రం అండాకి మిగలా యా సండే నువ్వు అనుకున్నట్టుగా ఎన్నాళ్ళు జరుగుతుంది బాబొట అప్పుడే కడుపు అనుబంధాలు నేను నా నేను వాగ్దానాలు దొబ్బించే అండా దండలు ఏయ్ అబ్బాయి పెళ్ళి తెలుసా అయితే ఆవశ్యేన ఎందుకు పారాయ వడి పెళ్ళంత కొలకలని ఎలా అనిపించింది చూడు అతను మన కంపెనీలో పది సంవత్సరాలుగా పెయింటర్ గా పనిచేస్తాడు రెండేళ్ల క్రితం యాక్సిడెంట్ లో చేతులు కష్టాన్ని చంపుకోలేక కడుపులో ఉన్న బిడ్డను చంపుకున్నాడే దీన్ని కూడా నువ్వు అనుమానిస్తున్నావు అంటే చిచే వాళ్ళు ఆదుకోవడం మన బాధ్యత నువ్వు తాగేది విసిగే కాదురా అబద్ధాన్ని నిజం చేసే టానిక్ తాగు మీ ఆవిడ నిన్ను అనుమానించిందని కదా నీ బాధ అనుమానం నిర్ణించే బాధ ఉండదు తాగే తిరిగా గోడ వదిలిపోతా ఎంజాయ్ చేయరా ఎరా బుక్ చేయమంటావా చేసేరా యా కానీ ఇప్పుడు అంటే రేపు కావాలనే కదా రేపు నా పెళ్ళా ఊరు వెళ్తాను పల్లె సెట్ అయిందిరా పెళ్ళ ఊరు వెళ్ళిన మగుడు దేవుడు వరం ఇచ్చిన భక్తులు అంటాడు రా నువ్వు నా బైపాస్ రోడ్ లోకి వస్తున్నావు ఇంకా చూడు గైడెన్స్ ఎరగతేస్తా పంచర్ అయిపోద్దాం రా టిఫిన్ వాడతాం కదా అవునరా ప్లేసు నీ గెస్ట్ హౌస్ ఉంది కదా ఆ సుబ్బిగాడు ఉన్నాడు అక్కడ ఆ అక్కడ నుంచి గెస్ట్ హౌస్ ఇక్కడ తేలవు కదా గెస్ట్ హౌస్ అక్కడే ఉంచి ఎక్కడికైనా పంపించి రేపు పొద్దున్న పది గంటలకి వెళ్ళా నీ కోసం గెస్ట్ హౌస్ లో మనశాంతి రెడీగా ఉంటది ఇంకా నీకు జీవితాంతం మనశాంతి మనశ్శాంతి తాగే యాండి నిన్న జరిగినందుకు నాకు చాలా బాధగా ఉందండి మన జంటకి ఎవరి దిష్టి తగిలింది మన శత్రులు ఎవరున్నారు కరెక్ట్ అండి నేనే ఎవరినో తెలియకుండా బాధ పెట్టుంటాను అందుకే దేవుడు నాకు ఈ అనుమానాలు జబ్బు పెట్టాడు లేకుండా కంచి కామాక్షడికెళ్తున్నాను అక్కడ మొక్కు తెచ్చుకుని దగ్గరలో ఉన్న గుడికి గుడికెళ్ళి జాతకం చెప్పించుకుంటాను పార్వతి మిమ్మల్ని అనుమానించి పార్వతిని పల్లొంచి తీసేశాను మీ మీద నాకు ఏ డౌట్లు లేవు రావు మళ్ళీ పనులు పెట్టుకున్నాను నేను లేనని హోటల్లో తిని ఆరోగ్యం పాడు చేసుకోకండి పార్వతి వండి పెడుతుంది తినండి అది స్వయంగా మీకు ముద్దలు పెట్టినా కూడా నేనేమి అనుకోను సూట్ కేసు తీసుకెళ్ళు ఆ చేతులు పోగొట్టుకున్న పెయింటర్ మాధవర ఫ్యామిలీకి బట్టలు కొన్నాను మర్చిపోకుండా తీసుకెళ్ళివ్వండి ఆరోగ్యం జాగ్రత్త అండి నేను బయలుదేరుతున్నాను జరిగింది మనసులో పెట్టుకోకండి అభి లేదు వెళ్ళు వెళ్ళొస్తాను ఏంటండి వస్తాను ఏంట్రా ఫోన్ చేస్తే కట్ అయింది నేనే కట్ చేసాను నువ్వే కట్ చేసావా ఏంట్రా అంత డల్గా ఉంటావు మీ ఆవిడ ఊరు వెళ్ళిపోయింది కదా ఎంజాయ్ చేయరా నాకు బైపాస్ హై నేను అవతా అడ్వాన్స్ ఇచ్చాను రా పార్టీ బయలుదేరిపోద్ది ఎలాగే ఆపరా ఏంటి ఒకసారి ఒక లాకల్ నీళ్ళు అడ్వాన్స్ ఇచ్చిన తా అమ్మాయిని ఎవడు ఆపలేడు వెరీ వర్క్ మైండ్ నువ్వు తగులుకో హై బాబోయ్ నేను అజ్జానికి న్యూజిలాండ్ వెళ్ళాలి ఏ బిజినెస్ ఫైల్స్ పని మీద ఈసారితో నన్ను తీసుకెళ్తాంది ఇప్పుడు ఎలా రా రే నీ బెంగంతా మీ భార్య గురించి అవును ఇప్పుడు సముద్రం ఒక గ్లాస్ నీళ్లు బయటకు తీసానుకో తరుగు తెలుస్తదా తెలీదు అలాగే నీ భార్య మీద నీకున్న ప్రేమ నుంచి ఒక సెంచర్ తీసి తిలోతం ఇచ్చేవనుకో తరుగు తెలీదు దానికి దీనికి లింక్ ఏంటో నాకు అర్థం కావట్లేదు మాకు అర్థమైందా మేము చెప్పలేదా రే పోనే రే నా ఫ్లైట్ ఏమైనా నువ్వు ఏదో రకంగా మేనేజ్ చేసుకో మళ్ళీ ఇరికించవరా అయ్యో బాబు పార్టీ వచ్చే టైం అయింది పైగా సుగ్గడ అక్కడ ఉన్నాడు ఎలాగో మేనేజ్ చేయాలి గుడ్ మార్నింగ్ అనయా చిన్న ప్రాబ్లం బాత్రూమ్ ఉంది అది కాదయ్యా ఆమె ఫస్ట్ టైం ఇంటికి వచ్చారు ఒక్క కప్పు కాఫీ బాగా పెడతాను అబ్బాయి ఇప్పుడు టైం లేదు కదా ఆ పార్టీ ఇంటికి వచ్చేస్తుంది మధ్యకి పెట్టుకెళ్ళాలి దేనికి తీసుకెళ్ళి కర్నూలు ఆ పార్టీకి ఆ పార్టీ ఇక్కడికి వస్తుంది అన్నారు మరి ఎందుకు అక్కడికి అవును అది కరెక్ట్ కదా ఆ పార్టీ వచ్చే లోపల కొరియర్లో పోతే పది రూపాయలు అయిపోతుంది కదా డబ్బు ఖర్చు పెట్టేది లేదు కదా ఆ పార్టీ వచ్చిందంటే అంటే రబస్ అయిపోతుంది డీడీ ఇచ్చేస్తున్నా రబస్ దానికి ఆ ఎందుకంటే ఆ ఇన్ టైమ్ లో డిజైన్ పంపలేదు కదా అందుకని సింతేనా నువ్వు కూర్చొని చూస్తున్నానయ్యా ఆ పని అయితే నేను చేసేస్తాను ఇది నువ్వు చేసే పని కాదు కానీ నా తిప్పని నువ్వు వెళ్ళు వెళ్ళు నాకు తెలిసింది ఏంటి జాబ్ సీక్రెట్ సిక్కదు అనే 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 ఆ పని ఏదో నాకు నేర్పించువా లైఫ్ లో యూజ్ అవుతుంది ఇక్కడ ఎవడో కోచింగ్ సెంటర్ పెట్టుకోలేదు టైం బాగుంటే దాని అంతా కదా వచ్చేస్తుంది వెళ్ళు వెళ్ళవయ్యా వెళ్ళి తొందర పెడతామండి నేను చెప్తున్నా అర్జెంట్గా వచ్చేస్తుందని కదా వెళ్తున్నా Brother, what is it now? Ta-ta! He is going to kill me. Oh my god! What should I do now? How can I come now? I am getting tensed. Oh, oh ఆ అది నేను అలా కాదు అది మీరు కదా అ봐 ఎక్కడ క్యాండిడేట్ ఎక్కడ అది నేనే మీరేనా ప్రోగ్రామ్ లో చిన్న చేంజ్ వచ్చింది అదేం కుదరదు నాదంతా గవర్నమెంట్ పాలసీ డ్యూటీ అంటే డ్యూటీనే నో చేంజ్ అది కొన్ని యాంగిల్స్ లో జెల్లిపి చి చి అలా కాదు కొన్ని యాంగిల్స్ లో ఆలోచిస్తేనే తప్పు అనిపిస్తుంది ఈ మాట ముందే చెప్పుంటే ఉంటే ఇంకొకటి చూసుకునేదాని కదా డబ్బులు చెత్తం డబ్బులు చెత్తం డబ్బులు తీసుకుని వెళ్ళిపోతే ఏం బాగుంటుంది అది సరేగాని ఇంట్లో వంటపడినాడా జిజి జిజి చిరు మరీ అంత దొరకమంటే అనుకోలేదు అబ్బా దాని కాదులే రాత్రంతా నిద్రలేక తలనొప్పిగా ఉంది కాస్త కాఫీ చేసి పెడతాడేమోనని ఏమో అని మా ఇంట్లో ఎవరు కాఫీ తాగరు కాఫీ తాగరు మీరు అర్జెంట్ గా వెళ్ళిపోతే నేనే ఉండిపోడానికి రాలేదులే వచ్చే దారిలో చేర మీద బురద పడితే బురద కడుక్కోవడానికి చెప్పు బాత్రూమ్ ఎక్కడ మా ఇంట్లో బాత్రూమ్ కట్టించలేదు నేను కట్టిస్తా నాతి తొందరగా వచ్చేయండి